రైతులకు సరిపడా యూరియా బస్తాలు పంపిణీ చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రైతు వేదికలో వ్యవసాయ అధికారానికి బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం సమర్పించారు. వ్యవసాయ అధికారులు ఇస్తున్నటువంటి కార్డులను తీసుకుని ప్రభుత్వం ధృవీకరించిన ఎరువుల దుకాణాలలో యూరియా బస్తాలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకుడు ఐలేని మల్లికార్జునరెడ్డి రైతులకు తెలిపారు. ఎకరానికి 4 బస్తాలకు తగ్గకుండా రైతులకు యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇదివరకు జరిగినట్లు రైతులు ఇబ్బందులు పడకుండా సరిపడా యూరియా బస్తాలు త్వరితగతిన పంపిణీ చేసేలా ప్రభుత్వం చొరవ చూపాలన్నారు.
ఇప్పుడు స్టాక్ అయినాయి మొత్తం హుస్నాబాద్లో 10 గోదాం గోదాం పడి అన్ని గోదాం. ఇప్పుడు నా ముందట ఆటోలు ఆటోలు వేసుకొని పోయింది. అన్ని షాపులలో పోతుంది. ఆగ్రో కూడా వాళ్ళ దాంట్లోకి కూడా పోయినాయి.
ఎకరానికి మినిమం 4 బస్తాలు పడతాయి. 2.5 బస్తాలు పడతాయి. మళ్ళీ కావాలంటే ఎట్లయితుంది? 3 ఎకరాలు, 4 ఎకరాలు, 4 ఎకరాలు 10 బస్తాలు రాసి అంటే సరిపోతుంది. 4 4 12 కావాలి కనీసం.
ఎకరానికి 2.5 బస్తాలే మాక్సిమం రికమెండేషన్.
తక్కువ అంటే మేము అంటే మా పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటే కట్టడి చేయకుండా రైతులకు సరిపోయిన యూరియా అందించాలని చెప్పాడు. 3 బస్తాలు 4 బస్తాలు ప్రభుత్వం పెట్టింది ఏంటంటే తేలేక
ఇదే ఫైనల్ రాసిందంటే కథ ఇక మళ్ళీ
వాళ్ళే చెప్పారు. రైతులు చెప్తారు. రైతులు అయితే రోజు వాళ్ళకన్నా ఎక్కువ రోజు పనిచేస్తారు కదా మేడం. రైతులు ఎట్లా పంపిస్తారు? ఎక్కువ తక్కువ వేసుకోలేదు ఊరుకోరా వాళ్ళు విడిచిపెట్టదా మేడం.
ఇప్పుడు ఈ 12 బస్తాలకి ఏ షాపుకు రేపు అన్ని షాపులలో ఉంటుందా?
రేపు అన్ని గవర్నమెంట్ ఇప్పుడు యాప్ కానీ సొసైటీ కానీ ఏమున్నాయో రేపు అన్నిట్లలో ఉంటుంది.
మళ్ళీ రాసుకొచ్చి ఈ క్రాప్ గింతే కదా ఈ కట్టడి చేసి కట్టడి అంతే
ఏ షాప్ కని పోవాలి?
స్వామి రాలేదు మేడం. బ్లాక్లు అమ్ముకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఎకరానికి 3 బస్తాలు అంటే సరిపోతుంది, మళ్ళీ రావద్దంటారు కదా, మరి కట్టడి చేసినట్టు కనబడుతుంది కదా. వాళ్ళు ఏం పెట్టిందంటే రైతులు తిరగద్దు అని గవర్నమెంట్ ప్రభుత్వం ఏం చెప్తుంటే రైతులు తిరగద్దు, రైతులకు ఇరవై కోసం అని చెప్పొద్దు అంటే కానీ కట్టడి చేసినట్టు లేదు కదా. 3 బస్తాలు తీసుకొని 2 బస్తాలు తీసుకోవద్దని అంటే ఇక అంటే మళ్ళీ దానివల్ల రైతులకు ఇబ్బంది కదా సరిపోకపోతే.
వాళ్ళే రైతులే అంటారు. ఇప్పుడు రైతులే ఇక్కడ చెప్తారు మేడం, నాకు 4 బస్తాలు పడతాయి, ఎకరానికి 4 బస్తాలు పడతాయి, మళ్ళీ రావద్దు అంటారు. మళ్ళీ ఇప్పుడు తర్వాత ఎక్కడ ఏ షాప్ అని కూడా తెలియదు కదా, ఎక్కడ పడితే అక్కడ తీసుకోమంటారు. కానీ ఒకటే షాప్కి వస్తే మళ్ళీ అందరు కూడా మళ్ళీ అదే లైన్ కట్టారు కదా. ఇప్పుడు తప్పిన బాధ ఏముంది దీనివల్ల అంటారు. ఇప్పుడు తెలుస్తుందా లేకపోతే ఎంత యూరియా ఎంత మన రజనీ గారు ఒకటి వినతి పత్రం ఇస్తాం, వినతి పత్రం ఇస్తాం అన్నట్టు మళ్ళా, ఎందుకంటే ఒకటి వినతి పత్రం ఇస్తాం, దాని మీద ఒక 10 నిమిషాలు ఇచ్చిపోరాదు, మేము అందరం ఉన్నాం. ఇంకా టైం ఉన్నట్టుంది కదా మేడం, ఇంకా
బండి కిందకే వేసుడు మొత్తం కట్ట కింద
మరి ఇచ్చే 3 బస్తాలు కూడా కనిపించలేదు.
ఇప్పుడు ఎకరా 3 9 బద్దలు రాయాలంటే.
దాని ఎకరానికి 3 బస్తాలు కరెక్ట్ రాదు. ఇప్పుడు 5 ఎకరాలు కదా, ఎన్ని బస్తాలు రాయాలి? రైతులకు సరిపడాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏవో గారికి వినతిపత్రం వేయడం జరిగింది. ఎకరానికి 4 బస్తాలు ఇస్తే తప్ప వేరే మార్గం లేదు. ఇప్పుడు ఎకరానికి 2.5 బస్తాల చొప్పున రావడం జరుగుతుంది. అది కూడా ఎక్కడ ఇస్తారో తెలియదు. ఈ కార్డు ద్వారా తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కడ తిరగాలి, ఏ షాప్ పోవాలని చెప్పేసి అయోమయం ఉన్నది కాబట్టి ఆ షాప్ పేరు రాస్తే బాగుండని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్లాక్ మార్కెట్ పోకుండా చూడాలని చెప్పేసి కోరడం జరుగుతున్నాం. అదేవిధంగా సప్లయర్ షాప్ యజమానులు కూడా లింకు పెట్టకుండా అమ్మకుండా చూడాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం. అయితే ఎవరైతే లింకు పెట్టి అమ్ముతారో వారిపై చర్య తీసుకోవాలి, బ్లాక్ మార్కెట్ చేసిన వారిపై చర్య తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేట్లు కూడా ప్రభుత్వం నిర్ణయించిన రేట్ల ప్రకారం అమ్మాల్సిన అవసరం లేదు. మేము డిమాండ్ చేసేది అంటే రైతులకు ఏదైతే సరిపడే ఎరువులు అందించాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వం గతంలో చేసిన తీరుగా చేయకుండా ఇప్పుడు రైతులను ఇబ్బంది పెట్టకుండా కొంత రైతులను వాళ్ళ పని పోకుండా చూడడం కోసం వాళ్ళకి సరిపడే ఎరువులు ఇచ్చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వ ఆమోదిత షాపులన్నిటికీ కూడా రేపు యూరియా వస్తుంది అని మేడం చెప్తున్నది. ఏ షాపు అనేది రాయం, మీరు ఏ షాపుకైనా పోవచ్చు అంటున్నారు.
కార్డు పట్టుకపోవచ్చు, తీసుకోవచ్చు.
కార్డు పట్టుకపోవచ్చు. వ్యవసాయ ధృవీకరణ దాని మీద రాయించుకొని పోతే ఏ షాపులోనైనా రేపు ఉంటుంది.
అంటే వాళ్ళు 4 ఇస్తే 4 తీసుకోవాలి, 2 ఇస్తే 2 తీసుకోవాలి. అక్కడ కూడా మాకు అన్ని కావాలంటానికి వీల్లేదు. కానీ ఇచ్చిన ఎన్నో రాస్తారు.
ఆగరాదు అరే అరే ఆగరాదే.
లైన్ కట్ట తప్పలేదు, దిమ్మ తప్పలేదు.
10 బస్తాలు అయితే ఒకటేసారి వేసుకో, డబ్బాల వారీగా వేసుకుంటారు కదా,
ఏం కానీ అమ్ముతారు.
అంటే మళ్ళీ మళ్ళీ తిరుగుతారు.
డబ్బాల వారీగా ఇచ్చి తీసుకోవాలి మరి ఒకటేసారి.
అంటే ఇప్పుడు ఎకరానికి ఒకటే.
పోవాలి, రెండోసారి పోవద్దంటారు కదా.
లేదు లేదు
తీసుకుంటున్నారు మేడం, 5 బస్తాలు
తక్కువ ఇప్పుడు ఎకరం ఉన్న 3 బస్తాలు తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం. ఎకరం ఉన్న 4 సార్లు తిరగాలంటే ప్రాబ్లం.
బ్లాక్ మార్కెట్ చేయకుండా 300 300 చొప్పున అమ్ముకుంటాను 350 చొప్పున వాళ్ళని
అది కావాలి మెయిన్. బయట 300 300 కేజీ.
ఓ రెండు షాపులా ఒక షాప పందిలక్కల ఇంకో లేకుండా మనకి ఇంకున్నది మడద ఉన్నది.
ఇప్పుడు ప్రతి రైతుకు ఒక ఎకరానికి 2 బస్తాలు కాదు, 3 బస్తాలు నరన్న రాస్తే సరిపోతుంది. మళ్ళా ఒక్కొక్క గ్రామానికి 4 బస్తాలు, 4 బస్తాలు రాయాలి. 4 బస్తాలు రాయాలి. అది నాలుగు అంచేయి
రెండు సార్లు చల్లుకోవడానికి,
రెండు కళ్ళు చల్లుకోవడానికి. మళ్ళీ ఇంకొకటి, ఒక్క గ్రామానికి ఒకటే షాపు అయితే వాళ్ళు ఆ షాప్కి వచ్చి తీసుకుపోతారు. ఇక అందరికి ఒకటే షాప్, ఇక్కడ వచ్చినాయి అక్కడ వచ్చినాయి అని ఉరికితే మళ్ళీ ఎప్పటి లెక్కనే అవుతుంది, బస్తాలు దొరకాయి. ఆడ మళ్ళీ పోయి లైన్ లేని వాడే తనుకునుడే, అందరు రోడ్ ఎక్కుడే అవుతుంది. అది పద్ధతి కాదు.
షాప్కే ఇస్తే బాగుంటుంది. 2 సార్లు ఇలా తాపుకు 2 బస్తాల చొప్పున ఎకరాన ఇచ్చినట్టయితే అవి సరిపోతాయని మా ఆలోచన.
నాలుగే తాపుకు 2 సార్లు 2 దఫాలు అట్లా సరిపోతాయి ఎకరాన.
ఇప్పుడు జనరల్గా అలాట్మెంట్ చేసినట్టు కాకుండా ఒకటే ఒక కొంత రైతు ఒక క్లస్టర్కు ఒక షాప్ అలాట్ చేస్తే వచ్చినప్పుడు అది రెగ్యులర్గా పంపకం జరుగుతుంది. అట్లా కానీ ఇక మళ్ళీ రైతులు ఎక్కడ వచ్చినా అక్కడ తిరగాలి, ఇక్కడ గుండ్రా తిరుగుడు అవుతుంది. అక్కడ ఇక్కడ ఇక్కడ తిరుగుతుంది. ఇప్పుడు మీ టోటల్ అసెస్మెంట్ దొరుకుతుంది, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎంత పంట అవసరం పడుతుంది, అవసరాన్ని బట్టి రైతులకు క్లస్టర్గా ఒక క్లస్టర్కు ఒక షాప్ అలాట్ చేస్తే అక్కడ నుంచి తీసుకుంటారు. అట్లా పెడితే మంచిది. అదే కానీ అది ఇంప్లిమెంట్ చేస్తారా అనేది నమ్మకం లేదు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.